మనము చేసినటువంటి పాపముల నిమిత్తము, పాపము చేసిన ప్రతివాడు వాడే మరణం నందును. మన పాపముల మీద ఆయన వేసుకొని మన దప్పికను కూడా ఆయన తీర్చుచున్నాడు. ఇదిగో జీవజలలు నదులు మన హృదయంలో పారాలంటే మనకి దేవునికిని జీవజల నదులకి అడ్డుగా ఉన్నటువంటి మన దోషములను ఆయన తన మీద వేసుకొని మన నిమిత్తము దప్పికొన్నాడు. మన నిమిత్తము దప్పికొన్నాడు. మన నిమిత్తం దప్పిక కొన్నాడు కాబట్టే దాహం వేస్తుందని శిలువలో పలికాడు. అంటే మనల్ని జీవజల నదుల దగ్గరకు చేర్చుటకు ఆయన దప్పికొన్నాడు. మనల్ని జీవజల నదుల దగ్గరకు రప్పించుటకు ఆయన దప్పికొని తండ్రికి మొర్ర పెట్టుచున్నాడు. దీనిలోని భావము ఏమిటంటే అనేకుల ఆత్మల దాహము తీరాలి. అనేకులు పాపమనే దోషముతోన దప్పికొని ఉన్నారు. ఇదిగో జీవ జలనదులు వాని హృదయములో పారాలంటే నా యందు విశ్వాసం ఉంచాలి అని సిలువలో యేసుక్రీస్తు వారు మన నిమిత్తం దప్పికొన్నాడు, మన నిమిత్తము ఆయన రక్తం కార్చాడు అని ఈ మాటలోని భావాన్ని చూస్తాం.